Ravi, September 9 Telangana భాషోద్యమం, అలాగే కాళోజీ నారాయణరావు గారి జన్మదినోత్సవం సందర్భంగా Telangana వాళ్ళు ఏ విధంగా జరుపుకున్నారు, Telangana యొక్క Telangana భాషోద్యమాన్ని ఏ రకంగా జరుపుకున్నారు, ఆ రోజు యొక్క ప్రాముఖ్యత నీకేమైనా ఐడియా ఉందా? తెలియదనియా? ఓకే. ఆ రోజు Telangana భాషోద్యమం కదా, కాబట్టి అది చాలా స్పెషల్గా జరుపుకుందాం అనుకుంటారు ఫస్ట్ ఆఫ్ ఆల్. తర్వాత హైదరాబాద్లో రవీంద్ర భారతి స్టేడియంలో మన అబ్కారీ శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు గారు ఉన్నారు కదా, ఆయన చేతుల మీదుగా సాహితీ విభాగంలో ప్రముఖంగా కథలు కావ్యాలు రాసిన వాళ్ళకి అవార్డులు ఇవ్వడం జరిగింది. అందులో నెల్లుట్ల రమాదేవి గారికి అవార్డు ఇచ్చారనమాట, సాహితీ పురస్కారాన్ని ఇచ్చారు ఆ రోజు. ఏ రోజు? కాళోజీ గారి జన్మదినోత్సవం, అలాగే Telangana భాషా దినోత్సవం. ఆ రోజును పురస్కరించుకొని ఆవిడకి సాహితీ పురస్కారాన్ని ఇవ్వడం జరిగింది. ఆవిడ మన జనగామ జిల్లా వాసి, ఒక ఆంధ్ర బ్యాంక్లో పనిచేశారు ఆవిడ. నెల్లుట్ల రమాదేవి గారు ఆంధ్ర బ్యాంక్లో పనిచేశారు. అలాగే ఆవిడ చిన్నప్పటి నుంచి కూడా సాహిత్యం పైన, కథలపైన మక్కువ ఎక్కువ. ఆవిడ పదవీ విరమణ చేశారు. పదవీ విరమణ అయిపోయిన తర్వాత పూర్తి స్థాయిగా కూడా ఆవిడ సాహిత్యం పైన శ్రమించడం జరిగింది. ఆవిడ చాలా కథలు రాశారు. ఆవిడ రమ అనే పేరుతో కార్టూన్లు కూడా వేశారనమాట. ఆవిడ రాసిన కథల్లో చాలా మటుకు మనసు భాష రమణీయం, మనసు పలికే, మనసు మనసుకు మధ్య చినుకులు, తల్లి వేరు, ఇలాగా చాలా కథలు రాశారనమాట. ఆవిడికి నిజంగా సాహితీ పురస్కారం లభించడం, అది ఆ రోజు లభించడం చాలా గొప్ప విషయం. ఓకే, ఇలాగా చాలా మన చుట్టూ ఉన్న వాళ్ళు, చుట్టూ జరిగే పరిస్థితుల గురించి, పరిణామాల గురించి మనం ఎప్పటికప్పుడు మంచి ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉంటాం కదా. కాబట్టి మీకు కూడా ఇన్ఫర్మేషన్ వాల్యుబుల్గా అనిపిస్తే, మేము చెప్పే విధానం కూడా మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి. ఈ వీడియోని మరింత మందికి షేర్ చేయండి. మీరు లైక్ చేసే ప్రతి లైక్ కూడా మాకు మోటివేషన్గా పనిచేస్తుంది. ఓకే, ఇలాంటి మరిన్ని విషయాలు మీ దగ్గరికి తీసుకొస్తూ ఉంటాం. Thank you very much. Thank you.